దేవుని బిడ్డలారా, ఈ దినము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనాన్ని ధ్యానిద్దాం. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో విశ్వాసులమైన మనము, దేవుని బిడ్డలమైన మనము దేవుని మహాశక్తిని బట్టి బలవంతులుగా జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నిజముగా ఈ లోకంలో మనము బలవంతులుగా జీవించకపోతే సాతాన్ని ఓడించడము చాలా కష్టం. కాబట్టి సాతాను దాని యొక్క క్రియలను ఓడించాలంటే మనము బలవంతులుగా జీవించాలి. దేవుని మహాకృపను బట్టి, ఆయన మహాశక్తిని బట్టి ఎప్పుడైతే మనము దేవుని బిడ్డలారా మరి బలవంతులుగా ఉంటామో అప్పుడే ఓడించగలం. దావీదు గొల్యాతును మనం చూసినట్లయితే గొల్యాతు యొక్క శక్తిని బట్టి కానీ అతని ఎత్తును బట్టి కానీ దావీదు లెక్క చేయకుండా దేవుని మహాశక్తిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన యందు బలవంతుడై, దేవుని యందు బలవంతుడై ఆయన వెళ్ళినాడు కాబట్టి ఆ గొల్యాతుని మరి చంపివేసినాడు. దేవుని బిడ్డలారా, దుష్టుడు కూడా గొల్యాతు వలె ఉంటాడు. అయితే మనం దేవుని యందు బలవంతులుగా ఉండి జయించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.